అనగనగనగనగా ఒక అందమైన కథ. ఒకసారి కాశీనాథుడు అనే వ్యక్తి అరణ్య మార్గం ద్వారా వెళ్తూ ఉన్నాడు. నడిచి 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 అతనికి నీరసం వచ్చింది. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ చెట్టు దశ దిశలకు వ్యాపించినట్లు ఎంతో పెద్దదిగా ఉంది. చెట్టు నీడన చల్లగా ఉంది. అలసిపోయిన కాశీనాథుడు ఆ చెట్టు కింద కాసేపు అలా అలా విశ్రమించాడు. అక్కడ చెట్టు కింద చిన్న చిన్న మర్రికాయలు పడున్నాయి. ఆ చెట్టుకు కొంచెం దూరంలో ఒక గుమ్మడి తీగ అల్లుకుని ఉంది. దానికి పెద్ద పెద్ద గుమ్మడికాయలు కాసున్నాయి. కాశీనాథునికి చాలా నవ్వొచ్చింది. భగవంతుడికి ఆలోచనా జ్ఞానము చాలా తక్కువగా ఉన్నట్టుంది. ఇంత పెద్ద మర్రి చెట్టుకి చిన్న చిన్న కాయలు, అంత చిన్న గుమ్మడి తీగకు పెద్ద పెద్ద కాయలు సృష్టించాడు అనుకుంటూ కాశీనాథుడు నిద్రపోయాడు. కాశీనాథుడు నిద్రలేచి చూసేసరికి అతని మీద చిన్న చిన్న మర్రికాయలు పడున్నాయి. అవి చూడగానే అతనికి వెన్నులో జలధరించింది. ఒకవేళ ఆ గుమ్మడికాయలంత కాయలు ఈ మర్రి చెట్టుకు కాసున్నట్లయితే అవి మీద పడి తన తల పగిలి చచ్చేవాడు. కాబట్టి దేవుడు చాలా తెలివైనవాడు, ఎంతో దూరదృష్టి కలవాడు అనుకుంటూ కాశీనాథుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.